రేపు శుక్రవారం రోజున 9 లోపు గుమ్మం పక్కన ఈ ఆకుని పెట్టండి. ఇలా పెడితే చాలండి, మీ కష్టాలు, బాధలు, కన్నీళ్ళు అన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా మీ ఇంటి పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. ఇంట్లో ఉండే సమస్యలన్నీ కూడా పోయి మీకు అదృష్టం అనేది వరిస్తుందని చెప్పొచ్చు. గుమ్మము సాక్షాత్తు లక్ష్మీదేవి రూపంగా భావిస్తాం కాబట్టి గుమ్మం దగ్గర చేసుకునే పరిహారాలకు కూడా మనం అంతే ప్రాధాన్యత ఇస్తూ ఉంటాము. అంటే మనం ఏంటంటేనండి, శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడే రోజు కదా. మరి ఆ తల్లి మన ఇంట్లోకి రావాలన్నా, మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవాలన్నా, అలానే కాకుండా మనని కోటీశ్వరుల్లాగా మార్చాలన్నా సరేనండి, గుమ్మం దగ్గర ఏంటంటే కనుక కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేసుకోవాలన్నమాట. అలా చేస్తే ఏమవుతుందంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా మనని ఏంటంటే కనుక చక్కగండి సంపదలకు అంటే లోటు లేకుండా చేస్తుందన్నమాట. ఈ పరిహారం ద్వారా మన ఇంట్లో ఉండే అనేక రకాల కష్టాల నుంచి, బాధల నుంచి మనం బయటపడవచ్చు. కాబట్టి శుక్రవారం పూట ఖచ్చితంగా అండి రాత్రి 9 లోపండి ఈ యొక్క ఆకును ఏంటంటే మీ గుమ్మం దగ్గర పెట్టేసుకుంటే సరిపోతుంది. ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనము చూసుకున్నట్టయితే రేపు శుక్రవారం కదా, చాలా శక్తివంతమైన రోజు అనమాట. శుక్రవారం రోజు ఏంటంటే కనుక లక్ష్మీదేవిని మనం పూజిస్తూ ఉంటాము. అంటే సంపదకు ఆదిదేవత లక్ష్మీదేవి, ధనాన్ని ఆ తల్లే మనకు అందిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోతే రూపాయి కూడా పుట్టదు, మనం పేదరికంలోనే ఉండిపోతాం కదా. మరి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలని ప్రతి ఒక్కరు కూడా అండి, లేని వారు కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవికి దీపం పెడుతూ ఉంటారు. శుక్రవారం శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని చక్కగా ఏంటంటే కనుక వాకిట్లో ముగ్గు పెట్టుకొని గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి ఇల్లంతా కూడా క్లీన్ చేసుకొని స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించి చక్కగా లక్ష్మీదేవిని పూజిస్తారు. అంటే వాళ్ళ దగ్గర ఉండే పుష్పాలతో చక్కగా అలంకరించుకొని ఆ తర్వాత దీపం పెట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటారు కదా. అలా చేసినప్పుడు మీరు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, చక్కగా అండి ఈ విధంగా అమ్మవారిని పూజించండి. నార్మల్గా శుక్రవారం లక్ష్మీదేవిని ఈ విధంగా పూజిస్తే మంచిదనమాట. ఎలాగో మీరు స్నానం చేసే నీటిలో శుక్రవారం పూట ఏంటంటే కనుక చిటికెడంతా పసుపుని వేసుకోండి. పసుపు వేసి స్నానం చేస్తే చాలా మంచిదండి. లక్ష్మీ కటాక్షం లేదని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక అమ్మవారి యొక్క అనుగ్రహము కటాక్షం అనేది మనకు కలుగుతుందన్నమాట. ఇలా మీరు ఇంకా స్నానం చేసిన తర్వాత ఏం చేయండి అంటే కనుక ఉతికిన వస్త్రాలు ధరించండి. అలా ధరించిన తర్వాత ఇంట్లో లక్ష్మీదేవి పటాన్ని చక్కగా అలంకరించుకోండి. నిండుగా అలంకరించండి. మీ దగ్గర ఉండే పుష్పాలు అంటే చామంతి పుష్పాలు కావచ్చు, గన్నేరు పువ్వులు కావచ్చు, మల్లె పువ్వులు, అలానే కాకుండా గులాబీ పువ్వులు, ఇలా మీకు ఏవి దొరికితే అవి మందార పువ్వులతో కూడా చక్కగా నిండుగా అలంకరించాలన్నమాట. అలా అలంకరిస్తేనే ఏంటంటే కనుక లక్ష్మీదేవి మనల్ని ఇష్టపడుతూ ఉంటుందండి. అలానే కాకుండా మన ఇంట్లోకి ఆకర్షించబడుతుందన్నమాట. ఇలా అలంకరించిన తర్వాత మీరు ఇంకా దీపం పెట్టండి. దీపం ఏంటంటే మీరు ప్రమిదలో, మట్టి ప్రమిదలో పెడితే ఏం చేయండి అంటే కనుక తమలపాకు మీద బొట్టు పెట్టి దానిపైన ప్రమిదను పెట్టి నువ్వుల నూనెని కానీ ఆవు నేతిని కానీ పోసేసి దీపారాధన చెయ్యండి. అలా కాకపోతే స్టీల్ కుందుల్లో పెట్టుకున్న పర్వాలేదు, ఆవు నేతిని కానీ నువ్వుల నూనెని కానీ పోసి దీపం పెట్టండి. కానీ ఎప్పుడు కూడా ఒక ఒత్తితో దీపం పెట్టకూడదండి. అంటే ఏక ఒత్తితో దీపం పెట్టకూడదు. అదేంటంటే శవం దగ్గర వెలిగించే దీపం అనమాట.
అందుకే రెండు ఒత్తులను ఒకటిగా చేసి దీపం పెట్టాలన్నమాట. అదే అప్పుడు భగవంతుడికి చేరే దీపము సంపూర్ణ దీపంగా మనకు పరిగణించబడుతుంది. కాబట్టి ఈ విధంగా దీపారాధన చేసుకోండి. ఇంకా అనంతరం వచ్చేసి దీపం పెట్టిన తర్వాత శుక్రవారం లక్ష్మీదేవికి ఇష్టమైన తిథి కాబట్టి మనం ఏంటంటే కనుక ముఖ్యంగా అండి ఒక్క యాలక్కాయని తీసుకొని చక్కగా చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పి అదేంటంటే దీపంలో వేసి దీపం వెలిగిస్తే సరిపోతుందన్నమాట. అలా వెలిగించటం వల్ల ఏంటంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ఆ తల్లికి ఆ దీపం చేరుతుంది. ఇలా రెండు విధాలుగా కూడా మనకి ఏంటంటే కనుక ఈ పరిహారం పనిచేస్తుంది. కాబట్టి దీన్ని విధంగా ఆచరించండి. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక దీపం పెట్టిన తర్వాత దీపానికి ఏంటంటే కనుక ఒక పుష్పాన్ని పెట్టాలి. ఎప్పుడు కూడా దీపం ఒకటే ఒంటరిగా పెట్టకూడదు, దీపానికి పుష్పం పెట్టాలన్నమాట. ఒంటరి దీపం అయిపోతుంది కాబట్టి ఇలా ఇంకా పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక మీరు తులసి కోటను కూడా పూజించటం, తులసి కోట దగ్గర కూడా ఏంటంటే కనుక చక్కగా పూజ చేయటం, ప్రదక్షిణ చేయటం, నీటిని సమర్పించటం ఇదంతా కూడా చేసేసుకుంటే సరిపోతుంది. అనంతరం వచ్చేసి గుమ్మం దగ్గర ఇప్పుడు చెప్పే విధంగా చేసుకోండి. శుక్రవారం అంటే మనం గుమ్మానికి పసుపు రాస్తాం, కుంకుమతో బొట్టు పెడతాం. అలానే కాకుండా ఏంటంటే గుమ్మం దగ్గర గడప పూజను చేసుకుంటూ ఉంటాం. కానీ మనం ఏంటంటే కనుకనండి ఎప్పుడు కూడా గుమ్మాన్ని తొక్కకూడదండి. గుమ్మంపై కూర్చోవటం కానీ తొక్కటం కానీ చేయకూడదనమాట. ఇలా చేస్తే మన ఇంట్లోకి లక్ష్మీదేవి రాదని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట అండి. అందుకే అలా చేయకండి. ఇంకా గుమ్మం మీద కూర్చుని తినటం ఇలాంటివి చేయకూడదు, అవి నిషేధం అనమాట. అలా చేసుకుంటే లక్ష్మీదేవిని అగౌరవపరిచినట్టు అవుతుందన్నమాట. అందుకే ఆ తల్లి మన ఇంట్లోకి ప్రవేశించదని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీరు ఇలాంటివి పనులు చేయకండి గుమ్మం దగ్గర. ఇక అనంతరం వచ్చేసి రేపు శుక్రవారం కదా, మీరు ఏం చేయండి అంటే కనుక రావి ఆకు కానీ తమలపాకు కానీ తీసుకోండి. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ అంతా అంటే ఒక కొంచెం పెద్ద సైజులో ఉండే ఆకుని తీసుకొని ఒక స్పూన్ అండి ధనియాలండి, మరి నిండుగా ఏంలే కొంచెం వెల్తీగా తీసుకోండి. అర స్పూన్ అంతా ఉప్పు, ఆ తర్వాత 2 లవంగాలు, చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు, ఇదంతా కూడా రావి ఆకు కానీ తమలపాకు పైన కానీ పోసేసి ఒకసారి మనం చేతిలో పట్టుకొని ఇల్లంతా కూడా తిరగాలండి. ఇప్పుడు మనకు హాలు, బెడ్రూమ్, కిచెన్ ఉంటే అదంతా కూడా తిరిగేయండి. అలా తిరిగి ఇల్లంతా కూడా తిరిగిన తర్వాత దాన్ని తీసుకొచ్చుకొని మీరు గుమ్మం దగ్గర పెట్టండి. ఇది రాత్రిపూట కూడా పెట్టుకోవచ్చు, లేదంటే గనక మీరు సాయంత్రం సంధ్యా సమయంలో కూడా పెట్టొచ్చండి. ఇలా పెట్టుకోవటం వల్ల ఏం జరుగుతుందంటే కనుక ఇంటి పరంగా ఏదైనా ఏడుపున్నా, ఎవరిదైనా సరే బాధలున్నా మనకేంటంటే కనుక ఇంట్లో మనకే మనకు పడదండి, పిల్లలకు పెద్దవారికి పడదు, భార్యాభర్తలకు విపరీతంగా గొడవ జరుగుతూ ఉంటుంది. లక్ష్మీదేవిని ఎంత పూజించినా ఆ తల్లి మన ఇంట్లోకి రానే రాదు. మనకి ఇబ్బందులు ఇలాంటివన్నీ కూడా కలుగుతూ ఉంటాయి కదండి. అలాంటి వాటి నుంచి మనం బయటపడటానికి ఏంటంటే కనుక ఈ పరిహారం పనిచేస్తుందన్నమాట. ఈ విధంగా మీరు ఇంకా పెట్టేసిన తర్వాత ఏం చేయండి అంటే కనుక రాత్రంతా కూడా ఉంచండి. బయట నుంచి పెట్టుకోలేమండి, నలుగురు చూస్తారండి అంటే కనుక ఇంట్లో నుంచైనా సరే పెట్టుకోండి. డైరెక్ట్గా ఆకు మీద ఇవన్నీ కూడా పెట్టి పెట్టొచ్చు. లేదంటే మీరు ఒక ప్లేటు మీద ఆకు పెట్టి దాంట్లో ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ రాళ్ళ ఉప్పు, 2 లవంగాలు, చిటికెడు కుంకుమ, పసుపు, అంతే. ఇంకంతకు మించి మీరు పెద్దగా పెట్టాల్సింది ఏమీ లేదండి. మీరేంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ కూడా పెట్టి ఇల్లంతా కూడా తిరుగుతారు కదా, ఇంట్లో మన కంటికి కనిపించని కారాత్మక శక్తి ఉంటుందన్నమాట. అది ఎక్కడి నుంచి వస్తుందని మీకు సందేహం రావచ్చు. అది మన ద్వారా కూడా ఏంటంటే కనుక మన ఇంట్లోకి ప్రవేశిస్తుందండి. మన ద్వారా కావచ్చు, మన ఇంటికి చుట్టూ అంటే ఇలా పక్కన వారు, ఎదురు వాళ్ళు ఇలా ఏంటంటే వస్తూ ఉంటారు కదండి, మనకు తెలిసిన వాళ్ళు వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళ ద్వారా కూడా మన ఇంట్లోకి చెడు అనేది ప్రవేశించడానికి అవకాశం ఉంటుంది. మరి అలా జరగకుండా ఉండాలంటే కనుక మీరు గుమ్మం దగ్గర ఈ పరిహారం చేసుకుంటే అదంతా కూడా పోతుంది. దానివల్ల ఏమవుతుందంటే కనుక ఇలాగే అండి డిస్టర్బెన్స్ రావటం, ఇల్లు అనుకూలించకపోవటం, ఇల్లు ఏంటంటే సుఖ సంతోషాలు కరువైపోవటం, చాలా బాధలు రావటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఏదో ఒక సమస్య ఇంకెప్పుడు ఏదో ఒకటి ఇబ్బంది పెడుతూ ఉంటుంది, లేదంటే అనారోగ్య సమస్యలు రావటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. అందుకే మీరు ఏంటంటే కనుక ఈ పరిహారం చేయండి. రాత్రంతా కూడా ఉంచండి. ఉంచిన తర్వాత తెల్లారి తీసి దాన్ని ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పడేయండి, సరిపోతుంది. అనంతరం వచ్చేసి ఏంటంటే మీరు ఉదయం పూటనే అండి గుర్తుపెట్టుకోండి, ఇది ప్రతి శుక్రవారం చేసుకోండి. కొంచెం ఏంటంటే కనుక 2 చుక్కల పాలు, 2 చుక్కల అత్తరు, ఒక చిటికెడంత కుంకుమ, చిటికెడంత పసుపండి. ఒకవేళ అత్తరు లేకపోతే ఏంటంటే కనుక నీళ్ళల్లో కొంచెం రోజ్ వాటర్ని కలిపి ఇల్లంతా చల్లండి, గుమ్మం దగ్గర చల్లండి, ఇంటి చుట్టూ చల్లండి, అలానే మూల మూలల్లో గది గదుల్లో ఇలా చల్లుకోండి, వ్యాపారం చేసే చోట కూడా చల్లుకోండి. అత్తరు చాలా చాలా పవిత్రత కలుగుంటుంది. అత్తరు ఏంటంటే కనుక చాలా శక్తివంతమైనదండి. అత్తరు వల్ల ఏంటంటే కనుక మనకు మంచి జరుగుతుంది, అద్భుతమైన రిజల్ట్ కూడా వస్తుందన్నమాట. అత్తరు మంచి వాసన కలుగుంటుంది కాబట్టి మంచి వాసన ఉన్న దగ్గర చెడు అనేది ఉండదు. జ్యేష్ఠాదేవికి మంచి వాసన పడదు. అలానే కాకుండా ఏంటంటే క్రిమి కీటకాలు, అలానే కాకుండా కొంచెం మనకు తెలియని ఏదైనా సరే ఆత్మల నీడలు, ఇలా మనం అంటాం కదండి భూతపేత పిశాసాలు నీడలు ఇలా ఉంటాయి కదా, వాటి నుంచి మనకు విముక్తి కలుగుతుంది. అందుకే ఒకవేళ మీ ఇంట్లో అత్తరు లేకపోతే తెచ్చుకోండి. శుక్రవారం కొంటే అత్తరు మంచిదనమాట. అలా తెచ్చేసుకున్న తర్వాత 2 చుక్కలు నీళ్ళల్లో, అంటే 2 చుక్కలు పాలు, 2 చుక్కలు అత్తరు, అలానే చిటికెడు కుంకుమ, చిటికెడు పసుపు, ఇదంతా కూడా నీళ్ళలో కలుపుకొని మనం చక్కగా ఇంట్లో అంతా కూడా చిలకరించుకోవాలి. అలా లేకపోతే నీళ్ళలో రోజ్ వాటర్స్, నీళ్ళల్లో రోజ్ వాటర్ కూడా లేకపోతే 2-3 రోజ్ పెటల్స్ వేసి అందులో ఏంటంటే 2 చుక్కల పాలు, కుంకుమ పోసేసి కూడా ఇల్లంతా కూడా చల్లుకుంటే సరిపోతుందన్నమాట. గోడల మీద చల్లకండి, గది గదుల్లో మూల మూలల్లో అండి, కింద అన్నమాట, కింద చల్లండి. అలా చల్లితే మంచిది. మన తలుపు వెనకాల కుడివైపు నుంచి ఎడమవైపు ఇలా ఉంటుంది కదండి మన తలుపు దగ్గర, అక్కడ కూడా మూల మూలల్లో అక్కడ చల్లండి, తలుపు దగ్గర చల్లండి, గుమ్మం దగ్గర చల్లండి, ఇంటి చుట్టూ చల్లండి. ఇంట్లో మీకు ఎక్కడెక్కడైతే సందేహం ఉంటుందో, అనుమానం ఉంటుందో అదంతా కూడా చల్లేయండి, సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఆ రిజల్ట్ని మీరే మీ కళ్ళతో చూస్తారు. ఇది చల్లటం వల్ల ఏంటంటే చెడు అనేది ఒక్క నిమిషం కూడా ఉండదు. ఆ పరిహారం చేసుకోవటం వల్ల ఇంకా చెడు అనేది అసలు ఇంకా ఉండనే ఉండదు అనమాట. మనకు మంచి జరుగుతుంది, మన ఇంటి పరంగా ఉండే కష్టాలు పోతాయి, బాధలు పోతాయి, అనేక రకాల సమస్యల నుంచి కూడా మనం బయటపడటానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. చాలా చిన్న చిన్న పరిహారాలు, వీటిని మనం పాటించటం వల్ల, అంటే ఆచరించటం వల్ల ఇంట్లో ఏర్పడే అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడగలుగుతామన్నమాట. మానవ జీవితం అన్న తర్వాత కష్టము, నష్టము, సమస్యలు, బాధలు, కన్నీళ్ళు ఇవి కామన్. కాకపోతే ఏంటంటే పదే పదే వస్తుంటే మనకు కూడా విసుగొస్తుంది కదా. ఎంత భరించాలో మనం అంతే భరిస్తాం, అంతకు మించి మనం భరించాలంటే భరించలేం కదండి. కాబట్టి మీరు అంతకు మించి భరించలేకపోతున్నారు, ఇంకా మాకు ఇంకా ఏది దారి లేదన్నప్పుడు అప్పుడు ఏంటంటే కనుక ఈ పరిహారం చేసుకుంటే సరిపోతుంది. ఇది ప్రతి శుక్రవారం చేయొచ్చండి. ఈ రోజు చేయండి ఆ రోజు చేయమని కాదు, ఎప్పుడు చేసుకున్నా కానీ ఫలితాలు అయితే బాగొస్తాయని మనకు పరిహార శాస్త్రంలో కూడా చెప్పబడుతుంది. కాబట్టి శుక్రవారం ఈ విధంగా చేసేసుకోండి, సరిపోతుంది. ఇక శుక్రవారం అనగానే మనకు గుర్తుకొచ్చేది లక్ష్మీదేవి కాబట్టి మీరేంటంటే కనుక ఇంటికి ఎవరైనా సరే భిక్షం తీసుకునే వాళ్ళు వస్తారు కదండి. మన ఇంటికి శుక్రవారం పూట కొంతమంది వస్తూ ఉంటారు భిక్షం తీసుకునే వాళ్ళు. వాళ్ళకి ఏంటంటే కనుక ఒక పావుసేరు బియ్యం పెట్టి పంపించండి. డబ్బు ఇచ్చే కంటే కూడా ఒక పావుసేరు బియ్యం పెట్టి పంపిస్తే ఏమవుతుందంటే కనుక వాళ్ళు ఆ బియ్యాన్ని తీసుకొని తృప్తి తృప్తిగా ఏంటంటే మనల్ని దీవించి వెళతారు. అలాంటి దీవెనలు ఏంటంటే కనుకండి ఎల్లప్పుడూ కూడా అండి మనకు ఉంటాయన్నమాట. అవి ఏంటంటే డబ్బు ఇచ్చామనుకోండి అప్పటికప్పుడు వాళ్ళు తిని ఖర్చు పెట్టుకుంటారు. అదే మనం కొంచెం పావుసేరు బియ్యం పెట్టామనుకోండి ఒక పూట వండుకొని మనం గుర్తు చేసుకుంటారు. అలా ఏంటంటే బియ్యాన్ని మీరు ఏంటంటే కనుక దానంగా ఇవ్వండి. అలానే కాకుండా శుక్రవారం తలను వీరబోసుకోవటం కానీ, అలానే వచ్చేసి ఇంట్లో నైటీలు వేసుకొని తిరగటం కానీ, గోర్లు కత్తిరించటం కానీ, జుట్టు కత్తిరించుకోవటం కానీ ఇలాంటివి చేయకండి. అలా చేస్తే ఏంటంటే కనుక సమస్యల బారిన పడిపోతారు. శుక్రవారం ఈ పనులు దరిద్ర పనులండి. అంటే ఇవన్నీ కూడా అంటే ఇంట్లో నాన్ వెజ్ వండుకోవటం కానీ, లేదంటే కనుక మనము కాలుకు అంటే గోర్లు కట్ చేసుకోవటం కానీ, గోర్లు ఊకే నోరుతో కొరకటం కానీ, పిల్లల్ని శాపనార్థాలు పెట్టి కొట్టడం కానీ, లేదంటే కనుక తలను విరబోసుకోవటం కానీ, స్త్రీలు ఏంటంటే ఇంట్లో ఏడవటం కానీ, ఇదంతా కూడా అండి మనకు కష్టాలు తెచ్చుకోవటానికి ఇవన్నీ సమస్యలు అనమాట. అంటే ఇవన్నీ కూడా క్రియేట్ అవుతూ ఉంటాయి. వాటి ద్వారా ఏంటంటే మనకు కష్టాలు రావటం తప్ప ఇంకేం ఉండదన్నమాట. అందుకే ఇలాంటి పనులు అయితే చెయ్యకండి. శుక్రవారం ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇంట్లో నుంచి ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వకూడదండి. అలా ఇస్తే ఏమవుతుందంటే కనుక మన ఇంటి లక్ష్మి వేరే ఇంటికి వెళ్ళిపోతుంది. అందుకే ఇవ్వకపోవటమే మంచిది. పాలు పెరుగు ఇవ్వకూడదు. శుక్రవారం పెరుగును ఏంటంటే కనుక పేరుకునేలాగా అంటే తోడు పెట్టాలండి. తోడు పెడితే ఏమవుతుందంటే కనుక పెరుగు పేరుతుంది కదండి. పెరుగు పేరే కొద్దీ మన ఇంట్లో లక్ష్మీదేవి చేరుతుందని ఒక నమ్మకమని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. వీలుంటే ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించండి. అలానే కాకుండా నిష్ట నియమాలతో అమ్మవారిని 2 పూటలు కూడా పూజించండి. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే సులభంగా కలగదండి. చాలా మనం ఏంటంటే కనుక అమ్మవారిని చక్కగా అంటే ఆదరించటం, అమ్మవారిని పూజించటం ఇలా చేస్తేనే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే సంపద మన సొంతం అవుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోతే అసలు సంపద కలగనే కలగదు కదండి. ఎంత కష్టపడ్డ డబ్బు రానే రాదు కదా. కాబట్టి ఏంటంటే మరి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఖచ్చితంగా అమ్మవారి అంటే ఇలా దీపధూప నైవేద్యాలతో పూజించుకోవాలన్నమాట. ఇంకా అనంతరం వచ్చేసి శుక్రవారం రోజు ఏంటంటే కనుక మీరు బెల్లంలో అంటే బియ్యపిండిలో బెల్లాన్ని కలిపి ఆవుకు పెడితే మీ కోరికలన్నీ కూడా తీరిపోతాయి. ఇది చాలామందికి తెలిసిన విషయమే, కాకపోతే కొంతమందికి తెలియదు కదా, వాళ్ళ కోసం అనమాట. మనకేంటంటేనండి కొన్ని కోరికలు ఉంటాయండి, అసలు అవి తీరనే తీరవు. ఎంత కోరుకున్నా ఆ కోరికలు ఏంటంటే జరగనే జరగవు కదా. అలా జరగనప్పుడు మనకు చాలా బాధ కలుగుతుంది కదండి. అయ్యో కోరికలు ఏంటంటే నెరవేరటం లేదు, కోరికలు తీరటం లేదని మనం ఎంత బాధపడిపోతాము. అసలు దేవుడు ఎందుకో మా కోరికను తీర్చనే తీర్చడు అనుకుంటూ ఉంటాం. దేవుణ్ణి నిందిస్తాం, దేవుణ్ణి తిడుతూ ఉంటాం మనం. కానీ మనం ఏంటంటే కనుక మనకు తగ్గట్టుగా మనం కోరిక కోరాలండి. అలా కోరుకుంటే ఏంటంటే తొందరగా మన కోరిక తీరుతుంది. మనకు మించి మనం కోరిక కోరితే అది తీరదు కదా. అందుకే మీరు ఇలా మీ స్తోమతకు తగ్గట్టుగా మీ కోరిక కోరుకోండి. ముందుగా ఏంటంటే కనుక బియ్యపిండిని తీసుకోండి. బియ్యపిండిని తీసుకుని అందులో ఏంటంటే కనుక చక్కగండి బెల్లం నీళ్లు పోసేసి ముద్దలాగా చేసేసి ఆవు దగ్గరికి వెళ్ళండి. ఆవులో 33 కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారండి. ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క దేవతామూర్తి ఆవులో ఉంటారు కాబట్టి ఎక్కడ తాకినా మనకు మంచి ఫలితం వస్తుంది. తోక భాగాన తాకితే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, ముందు భాగాన తాకితే శివ అనుగ్రహం కలుగుతుంది, మధ్య భాగాన తాకితే తదితర దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి ఆవు చుట్టూ ప్రదక్షిణలు చేయటం, ఆవుకు నమస్కారం చేసుకోవటం, ఆవు పాదాలను తాకటం, ఆ తర్వాత మనం తీసుకెళ్లిన బియ్యపిండిలో బెల్లం కలిపిన అంటే ఉండ చేసుకుని వెళ్తాం కదా, అక్కడికి వెళ్ళేసి ఏంటంటే అది పెట్టి మన కోరిక ఇంకొకసారి కోరుకొని మనం ఏంటంటే కనుక చక్కగండి ఆవుకు అంటే నమస్కరించుకొని మనం ఇంటికి తిరిగి వస్తే తప్పకుండా వారం రోజుల్లో మీ కోరిక తీరటంతో పాటు మీరు కుబేరులాగా మారిపోతారు. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, తదితర దేవతల యొక్క అనుగ్రహం కలుగుతుంది, మీకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి ఇది కూడా మీరు ఏంటంటే కనుక ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. తప్పకుండా మార్పు వస్తుంది, మీరే ఆశ్చర్యానికి గురవుతారు. అలానే మీ కోరికలు కూడా తీర్చుకోవటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అండి, పాటించండి. ఇంకా.